అంజలి జల్దీరా, మళ్ళా కోచింగ్కి లేట్ అవుతుంది. అంజలి, నిన్న రాత్రి నాతో మాట్లాడేటప్పుడు జాబ్ వచ్చిన తర్వాత ఏమో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నావు కదా, అదేంటిది?
ఓ అదే రాజు, సర్టిఫికేట్ వెరిఫికేషన్. అదే మనం చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా చదివినాయి అన్ని కరెక్ట్ ఉన్నాయా లేదా అని చూసుకుంటారు. అంటే ఫేక్ సర్టిఫికేట్లు ఇట్లా పెట్టినామా లేదా అని చూసి అన్ని కరెక్ట్ ఉంటే పోస్టింగ్ ఇస్తారు రాజు.
మన అన్ని కరెక్టే ఉంటాయి కదా అంజలి?
కరెక్టే ఉంటాయి.
అదే మరి నిన్న రాత్రి మాట్లాడేటప్పుడు ఏమో రెండు తక్కువ పడ్డే సర్టిఫికేట్లు అన్నావు.
అదే క్యాస్ట్ అండ్ ఇన్కమ్.
క్యాస్ట్ నేను కమ్మా, అవి మళ్ళీ ఏడ దొరకాలి?
అదే రాజు, మనం మీ సేవ దగ్గరకు పోయి ఇట్లా మా వైఫ్ ఇట్లా జాబ్లకు ట్రై చేస్తుంది, దానికి సంబంధించి క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే వాళ్ళే ఇస్తారు.
మీ సేవనా? మీ సేవ అంటే నాకు మాగరికి మన రైతు ఈ ధరణి లేదంటే రైతు బంధుకు సంబంధించిన ఆడికే పోతా. మన రాజయ్య ఆయననే చెప్తాడు. నేను చెప్తే నేను చేపిస్తా అవి. సరేనా? మరి నేను పోయి డైరెక్ట్ క్యాస్ట్ ఇన్కమ్ కావాలంటే ఇస్తారా, లేకపోతే నువ్వేమన్నా నాకు?
లేదు, నేను ఇక్కడ నుంచి వాళ్ళ ఇంట్లో నుంచి నీకు కొన్ని సర్టిఫికెట్లు పంపుతా, అవి తీసుకుపోయి చేపి.
సరే అంజలి.
ఇంకొకటి రాజు, అయితే ఆధార్ కార్డులా డాటర్ ఆఫ్ అని చెప్పి మా డాడీ పేరు మీద ఉండే ఇన్ని రోజులు, ఇప్పుడు వైఫ్ ఆఫ్ అని చెప్పి నీ పేరు మీదకి చేంజ్ చేయాలి. దానికోసం ఆధార్ సెంటర్ కో నువ్వు.
ఆధార్ సెంటరా? ఆధార్ సెంటర్ అంటే నాకు గుర్తుకొచ్చింది, మా దోస్తు వాడు కిషోర్ అని ఉంటాడు. వాడు ఆధార్ కార్డుకు సంబంధించి ఏమైనా పనులు ఉంటే మొత్తం వాడే చేస్తాడు. చిన్నప్పుడు దోస్తు వాడు, ఆడు మంచిగా చదువుకున్నాడు, ఆధార్ సెంటర్ పెట్టుకున్నాడు. ఇక నేనంటే కొంచెం అట్లయినా కానీ. సరే అంజలి, నేను పోయి తీసుకుపోయి నువ్వు నాకు ఆధార్ కార్డు ఇయ్యి, ఆధార్ కార్డు తీసుకపోతే నేను అక్కడికి పోయి మొత్తం మార్పిస్తా. సరే అంజలి, ఇక పోదామా? మళ్ళా నీ కోచింగ్ లేట్ అవుతుంది.
ఏడికిరో పొద్దు పొద్దుగాలనే పెళ్ళాన్ని తీసుకొని పాంజాలి అని ఏడుకో తోలుకొని పోతాను.
గట్ల అడుగుతావేందమ్మా, రోజు పొద్దుగాల కోచింగ్ సెంటర్కి పోతుంది కదా, నేను పొలానికి పోతానా, ఇక అట్లనే దాన్ని కోచింగ్ కాడ దించి పోదామని తీసుకుపోతానా.
తెల్లారంగానే కోచింగ్ ఇయ్యాల అయిందారా? రోజు పొద్దుగాల లేచి బువ్వ కూర వండి తీసుకొని పోయేది నువ్వు. ఇప్పుడు బువ్వ వండలే కూర వండలే, ఇంకా నాకు షాయసుకో కూడా పెట్టి ఇయ్యలేదు, అప్పుడే తీసుకొని పోతాను ఏడికి.
అయితే ఇదే ముచ్చట నీతో మాట్లాడదాం అనుకున్నా అమ్మా. ఈ ఆటి నుంచి అంజలి ఇంట్లో పని ఏం చెయ్యదమ్మా, ఎందుకంటే దానికి ఇంకా 15 రోజులలో ఎగ్జామ్ ఉంది. ఇప్పుడు అది ఇంట్లో పని అంతా చేసుకుంటూ కూర్చుంటే ఎగ్జామ్లా మళ్ళీ అది ఇబ్బంది పడాల్సి వస్తుందమ్మా. ఎన్ని రోజులు చదివింది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి చదివేది ఒక ఎత్తు అమ్మా. దయచేసి ఈ విషయం నువ్వు అర్థం చేసుకో అమ్మా. అది అన్నం కూర, చాయ్ పెట్టుడు, బోలు దోముడు, బట్టలు వెండుడు, ఇల్లు ఉడుచుడు, ఆకిలి జల్లుడు, ఇది ఏం పని చేయదమ్మా. దానికి ఒక్క 15 రోజులు ఏం పని చెప్పకమ్మా, ప్లీజ్ అర్థం చేసుకో అమ్మా.
అబ్బా ఇన్న రావుల్లో ఈ ముచ్చట. నా కోడలకు నేను లేవంగానే షాయి చేసి పోసి బువ్వ కూర వండి గోరు ముద్దలు తిని పెడతా బుజ్జి బుజ్జిగా. ఇంకేమైనా ఉన్నదారా నీ పెళ్ళానికి? చీరలు జాకెట్లు లంగాలు అన్ని పిండి ఎండ పెడతా వచ్చే వరకు. ఇంకేంది, అందుకే వద్దురా చదువుకున్నదాన్ని చేసుకోకురా అని చెప్పిన శిల్క చెప్పినట్టు ఇన్నవారా నా మాట? 10 లక్షల కట్నం కూడా కొడితివి, నేను చెప్పినట్టు ఈయన కోడల్ని లేకపోతేవి. ఏందిరా నాకు ఈ కర్మ? ఇంకేంద్రా కొడుక, నీ పెళ్ళానికి నీ తల్లిని పని మనిషిని చేసినావు కదరా. నీ అసొంటి కొడుకు ఏ తల్లికి ఉండొద్దురా.
అబ్బా అమ్మా ఆపు, ఎందుకు ఎడతానవే? ఇప్పుడు ఏమైందని ఎడతానో చెప్పు. ఒక 15 రోజులు దానికి సాయం ఉండవు అంటాను అంతే కదా, మొత్తానికి ఏదో దానికి సేవ్ చేయమన్నట్టు మాట్లాడతాను. అమ్మా అత్త కోడలికి సాయం చేస్తే పెద్ద తప్పేం కాదమ్మా, అర్థమైందా? నువ్వు దాన్ని బిడ్డ లెక్క చూడమ్మా, అప్పుడే నీకు పని చేయాలనిపిస్తుంది. ఎందుకు దాన్ని కోడలు లెక్క చూస్తాను? ఇప్పుడు నీ బిడ్డకే గవర్నమెంట్ జాబ్ వస్తుంది అన్నప్పుడు నువ్వు దాన్ని కూర్చుని పెట్టి చదవా? దాన్ని కూర్చుని పెట్టి అన్ని దాన్ని చేతి కాడికి ఇయ్యవా నువ్వు? ఇప్పుడు ఎందుకమ్మా గిట్లా మాట్లాడతాను? ఎందుకమ్మా కోడలను ఒక రకంగా కూతుర్ని ఒక రకంగా చూసుడు? అమ్మా నీకు మళ్ళీ మళ్ళీ చెప్తానా, ఒక 15 రోజులు మాత్రమే నువ్వు ఓపిక పట్టు. నీకు దాన్ని బిడ్డ లెక్క చూడాలనుకోకపోతే ఒక 15 రోజులు దానికి పని చేయి. నువ్వు చేయలేవా చెప్పు, నేనే పొద్దున పొలానికి పోయి సాయంత్రం వచ్చి దానికి అన్నం కూర వండి దానికి తినిపిస్తా, అంతే తప్ప ఇట్లా ఏడవకమ్మా. అంజలి పాపోదాం.
పోరా పో, నీ పెళ్ళానికి కూసున్న కాడికి అన్ని తీసుకొచ్చి పెట్టాలా? నేను సేవలు చేయాలనా? నా అత్త దర్జా ఏందో చూపిత్తా, దాని అన్నను పిలిపిత్తా, ఒకటికి నాలుగు ఎక్కించి చెప్తా, అప్పుడు చెప్తా దాని సంగతి. పో బిడ్డ పో.
ఇక్కడికే వస్తా అన్నాడా అంజలి? అవును అంజలి, గణేష్ ఎక్కడ ఉంటాడు? అంటే వాళ్ళ ఇల్లు ఎక్కడా?
గణేష్ వాళ్ళ ఇల్లా? మన హనుమాన్ టెంపుల్ ఉంది కదా, అట్లా లోపలికి ఉంటదట వాళ్ళ ఇల్లు.
అవును. అవునా? అయితే రోజు మీరు ఇద్దరు ఇక్కడనే కలిసి ఆ తర్వాత ఇద్దరు కలిసి బస్సులో పోతారా?
అవును రాజు.
గీతాభవన్ దగ్గర కదా ఇన్స్టిట్యూట్?
అవును రాజు. నాకెందుకో భయం అనిపిస్తుంది.
భయమా? భయం ఎందుకు అంజలి, ఏమైందని ఇప్పుడు?
ఏం లేదు రాజు, మీ అందరిని ఇబ్బంది పెట్టుకుంటా నాకు కోచింగ్ పోవడు ఎందుకో కరెక్ట్ కాదనిపిస్తుంది. నేను కోడలినయ్యుండి అత్తమ్మతో ఇంట్లో పనులన్నీ చేయించుకునుడు ఎందుకో నాకు నచ్చుతలేదు. ఆమెతో అన్ని మళ్ళీ చేయించుకుంటా మళ్ళీ నేను ఆమెను కూర్చొని చూసుకుంటుంటా అంటే నాకెందుకో ఆమెను ఫేస్ చేయనంటే భయం అనిపిస్తుంది రాజు.
నువ్వన్నది కూడా కరెక్టే అంజలి. అత్తమ్మతోని అట్లా సేవలు చేసుకున్నాడు కొంచెం బాధ అనిపిస్తుంది చూస్తా అంటే, కానీ మా అమ్మ అర్థం చేసుకుంటుంది. అయ్యో పొద్దుగాలనే మీ అమ్మ గంతగానం తిట్టింది కదా, నువ్వేమో మీ అమ్మ నేను కేసుకొస్తాను అనిపిస్తుందేమో నీకు. ఇక కొంచెం బాధ ఉంటది కదా ఆమెకు కూడా. అంటే కోడళ్ళందరూ వచ్చిన తర్వాత నన్ను కూర్చుండబెట్టి నా కోడలు నాకు సేవలు చేయాలి, ఆ అత్త దర్జా నేను అనుభవించాలి అని ఖచ్చితంగా ప్రతి అత్త అనుకుంటుంది. అట్లనే మా అమ్మ అనుకున్నది. ఇక నేనేందంటే చదువుకున్న కోడలు ఉంటే మంచిగుండు, ఎందుకంటే మాకు ఎవ్వరికి చదువు లేదు. రేపు మనకు పుట్టే పిల్లలు కూడా చదువుకోవాలంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు ఇట్లా ఎవరో ఒకరు చదివే ఉండాలి. ఇక ఆ ఉద్దేశంతో నేను ఇట్లా పెళ్లి చేసుకున్నా. కొన్ని రోజులు ఉంటుంది అంజలి, గంతే. నువ్వు దాని గురించి ఏం భయపడకు. మా అమ్మ ఏమన్నా కూడా నేను చూసుకుంటా. సరే, నీకు మా అమ్మ చెప్తా అంటే చూడబుద్ధి కాకపోతే చెప్పు, నేనే చేస్తా. నువ్వైతే దయచేసి ఆ అన్నం వండుడు కూర వండుడు అవేం పెట్టుకోకు, సరేనా?
అమ్మో అద్దు రాజు, ఇప్పటికే అత్తమ్మ ఎత్తా అంటే చూడలేకపోతానా, ఇక నన్ను కూర్చోబెట్టి నువ్వు ఎత్తా అంటే తట్టుకోలేకపోతా కావచ్చు. ఇప్పటికే నువ్వు చేయాల్సిన దానికంటే ఎక్కువ చేసినావు, ఇక ఇంతకంటే ఎక్కువ చేపించుకున్నాడు కరెక్ట్ కాదేమో.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు అంజలి?
ఏం లేదు రాజు, నిన్ను ఇబ్బంది పెట్టలేను, అటు అత్తమ్మని ఇబ్బంది పెట్టలేను. నువ్వు నన్ను కూర్చోబెట్టి నువ్వు పని చేస్తా అంటే నాకంటే ఎక్కువ అత్తమ్మనే ఫీల్ అవుతుంది, బాధపడుతుంది. నేనే ఒక నిర్ణయం తీసుకుంటాను.
ఏంటిది అంజలి?
ఈ 15 రోజులు నన్ను మా ఇంటికాడ దింపవా రాజు? మా ఇంటికాడ దింపి ఒక్క మాట మా అన్నకి చెప్పు, నువ్వు ఇంటికాడ నుంచి కోచింగ్ కాడ దింపమని. నువ్వు చెప్తే మా అన్న వింటాడు. కోచింగ్ కాడ కాకపోయినా ఇంటి దగ్గర నుంచి రోడ్డు మీద దింపినా చాలు, అక్కడ నుంచి నేను ఆటో కోచింగ్ పోతా.
ఇంటికాడ దింపన్నా? సరే తీ అంజలి, నీకు నచ్చినట్టే చేద్దాం. నువ్వు గంతగానం ఇబ్బంది పడతా అంటే నేను చూసుకుంటూ ఉండలేను కదా అంజలి. సరే, నీకు నచ్చినట్టే చేద్దాం. అగో గణేష్ వచ్చిండు కదా. గణేష్, ఏమైంది గణేష్? అప్పటి నుంచి మేము ఇద్దరం నీకోసం ఎదురు చూస్తాను, గింతగానే లేట్ అయింది ఇవాళ.
ఏం లేదన్నా, ఇంటికాడ కొంచెం పని ఉండే, అందుకే లేట్ అయింది ఇవాళ.
అవునా, సరే అంజలి. గణేష్ మరి పోదామా?
పోదాం.
సరే అంజలి, పారి.
అంజలి, చెప్పుడు మర్చిపోయినా, ఇలా మనం గీతభవన్ కాడికి కాదు రామ్నగర్ పోవాలి. హైదరాబాద్ నుంచి వెళ్ళి సార్ వస్తుండట, స్పెషల్ క్లాస్ ఉంది ఇవాళ.
అవునా అంజలి, మరి రామ్నగర్ అంటే మస్తు దూరం, ఎట్లా పోతారు?
ఏముందన్న, ఇడికెళ్ళి బస్సులో పోతాం, గీతభవన్ కాడ దిగి అటు ఆటోలో పోతాం.
అవునా, అట్లయితే కోచింగ్కి మస్తు లేట్ అవుతుంది కదా, ఇప్పటికే లేట్ అయింది.
ఏం చేస్తామన్నా, ఏం చేస్తామన్నా, ఇక పోక తప్పది.
ఏం కాదు రాజు, మా అంటే ఒక అర్ధ గంట గంట లేట్ అవుతుంది కావచ్చు, మేము పోతాం తీ.
ఆగ అంజలి, నాకెందుకో ఇది కరెక్ట్ అనిపించలేదు. ఒక పని చేయి గణేష్, నీకు బండి నడపత్తది కదా, నా బండి తీసుకొని పోర్రి, తొందర చేరుకుంటారు మీరు.
నడపచ్చన్నా.
నేను నడుచుకుంటూ పోతా, మీ సేవనే కదా, నాకు ఏ పాటి దూరం ఉంటుంది చెప్పు.
మీ సేవ అంటే మస్తు దూరం కదా రాజు, గంత దూరం నడుచుకుంటే ఎట్లా పోతావు నువ్వు?
అబ్బా ఏం కాదు అంజలి, నాకు నడక అలవాటే. నేనేమన్నా ముడ్డు కింద చక్రాలతో పుట్టినా నడుచుకుంటూనే పోయేటోని. మొన్న మొన్న కొన్న బండి, నేను నడుచుకుంటూ పోతుంది. మీరైతే బోర్రి, నాకంటే ఇంపార్టెంట్ మీరు ఇప్పుడు.
అబ్బా ఎందుకు తీయ అన్న నీకు ఇబ్బంది, మేము బస్సులో పోతాం కదా, మాకు అలవాటే.
ఏం కాదు గణేష్, పో ప్లీజ్. నా కోసం ఇస్తానా, నా స్వార్థం కోసం ఇస్తానా, నా పిల్లల స్వార్థం కోసం ఇస్తానా, కానీ నువ్వు ఏం కాదు ప్లీజ్ పోర్రి, మళ్ళీ లేట్ అయితే ఇబ్బంది అవుతుంది అంజలి, పోర్రి.
సరే,
అంజలి, నేను మీ సేవకు పోయినాక నీకు ఫోన్ చేస్తా, ఆ వాట్సాప్ డాక్యుమెంట్లు ఏమో వాళ్ళకి పంపు.
నేను అలా పంపుతా.
సరే గణేష్, బండి సాయంత్రం నేనున్నా లేకపోయినా ఇంటి దగ్గరకు వచ్చి మా అమ్మకి ఇచ్చేసే తాళం. ఒకవేళ నువ్వు వచ్చే ముందు నాకు ఫోన్ చేయి, మా ఇంటికి వస్తే నేను తర్వాత నేను మీ ఇంటికాడ తెస్తా.
సరే అన్న.
సరేనా? మంచిగా పోయిరాలి. బ్రేకులు పడాయి కొంచెం, రెండు కలిపి కొట్టు.
సరే అన్న.
జాగ్రత్త జాగ్రత్త అంజలి.
ఓకే అన్న, పోయే.
Okay okay Ganesh.
ఏందత్తమ్మా, అప్పుడెప్పుడో బావ ఫోన్ చేసి చెల్లెని చదివించడానికి గురించి మాట్లాడదాం రమ్మన్నాడు. మళ్ళీ గిన్ని రోజులకు నువ్వు రమ్మన్నావు. అసలు ఏంది, ఏం ముచ్చటంటే ఏం సపోర్ట్ చేస్తలేదు ఏందత్తమ్మా, అసలు ఏమైంది?
నువ్వు చెప్పింది నిజమే అల్లుడు. చదువద్దు ఏమొద్దు నీ చెల్ల కానీ ఒక్క తీరుగా చెప్పినావు. చదువుకోమని కాలేజీ పంపితే కథల పడుతుంది అని ఒక్క తీరుగా చెప్పినావు. అన్ని కథలు చేస్తాంది. ఇక ఎందుకు నీ చెల్ల గురించి అన్నమై ఉంటివి, ఏం చెప్పను. అయితే కానీ నీ దందా మంచిగా నడుస్తుంది అల్లుడు.
ఏందత్తమ్మా ఏం మాట్లాడతారు? నా దంద ముచ్చట ఫస్ట్ పక్కకు పెట్టుర్రి. అసలు మా చెల్లె ఏం కథలు పడ్డది, ఏం చేసింది?
ఎందుకు తీ అల్లుడు, మళ్ళా నీ చెల్ల గురించి చెప్తే నీ మనసు చిన్నపోతుంది.
ఏందత్తమ్మా ఆ ముచ్చటేదో మొత్తానికి చెప్పకుండా ఏం కాకపోవు కదా, సగం చెప్పి సగం ఆపేసరికి నేనేం అర్థం చేసుకోవాలి, ఏమనుకోవాలి?
ఏం లేదు అల్లుడు, నా కొడుకు నీ చెల్లెను చదువుకోమని కోచింగ్ పంపిస్తే ఎవరో గణేష్ అట, ఆయనతో కూర్చొని రోజు చదువుకుంటాంది. ఎవరైనా ఆడమగ కూర్చొని చదువుకుంటారా చెప్పు? ఈ ముచ్చట ముందుగా నీకు తెలిసి ఉండాలని చెప్తానా గంతే.
అగో మా చెల్లె గట్ల చెప్తే నువ్వు నాకు ఎప్పుడైంది అత్తమ్మా? నువ్వు మందలియలేదా? మందలిచ్చినావు అసలు?
నేనెందుకు మందలియలేదు బిడ్డ, మందలిచ్చినా చెప్పినా, చెప్పేదానికంటే ఎక్కువే చెప్పినా. అయినా ఆడమొగను అర్థం చేసుకోవాలమ్మా. చదువుకునేటోళ్ళు నువ్వు అపార్థం చేసుకుంటావా, ఎట్లా పడితే అట్లా అంటావా, అనుమానిస్తాను ఎందుకమ్మా? నా కొడుకే నా మీదకి రాబట్టే ఏం చేయను, నా కొడుకే నమ్ముతలేడు నేను మంచి చెప్తే.
అయినా ఆ రోజు మా చెల్లెని చదివించడానికి బయటకు పంపించినప్పుడే అది బయట ఏమైనా కథలు పడితే నాకైతే సంబంధం లేదని బావ ముంగట నీ ముంగట అని చెప్పినా కదా అత్తమ్మ. మళ్ళీ నువ్వు ఇప్పుడేమో బరువు బాధ్యతలు ఎత్తుకో అన్నట్టుగా మాట్లాడబడుతుంది. చూడత్తమ్మ, అది బయట కనుక ఏమైనా తప్పుడు పనులు చేస్తే మాత్రం నాకు సంబంధం లేదు.
అయ్యో ఏందల్లుడు గట్లన పడితివి, ఎంత కాదనుకున్నా నీ తోడబుట్టిన చెల్లె రక్తం పంచుకొని పుట్టే, నాకేం సంబంధం లేదని చేతులు ఎత్తెత్తే ఎట్లా చెప్పు? ఏమో గట్లన పడితివి, నీ చెల్లె గురించి నీకే పట్టింపు లేకుంటే ఎట్లా అల్లుడు?
గట్లా అంటే అత్తమ్మ నాకు పట్టింపు లేదని ఆ రోజు నేను చెప్పినా కదా. చెప్పినప్పుడు నీ కొడుకు ఏమో బాగా ఎగిరే కదా, ఏదున్నా మాదే బాధ్యత మేమే చూసుకుంటామని. ఇప్పుడు నా మీద నెట్టే పడుతుంది.
నా కొడుకు నా కోడలికే బగ్గ సపోర్ట్ చేస్తాండు. వాడిని ఎవరినో గణేష్ అట తీసుకొచ్చి పొలం కాడ కూర్చోబెట్టి మరీ చదివిస్తాండు. ఎంత చెప్పినా నా కొడుకు వినేటట్లు లేడు అల్లుడు. అందుకే నీకు ఫోన్ చేసి పిలిపించిన. జర నీ చెల్లెని నీ ఇంటికి తీసుకుపోయి ఈ చదువులొద్దు ఏమొద్దు, ఇంట్లో కూర్చొని అత్తకు సేవలు చేసుకుంటా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండమని చెప్పు కొడుక. ఈ ఆడపిల్లకి ఈ చదువులు ఎందుకు చెప్పు, ఇల్లు సంసారం చూసుకుంటే చాలదా? జర చెప్పు కొడుక నీ చెల్లకు,
సరే అత్తమ్మ, ఈ మా చెల్లె గారు నేను ఎంతో చెప్పే తిరిగి చెప్పుకుంటా, ఇక అది ఇంటనే ఈయన లేకపోతే చూద్దాం.
జర చెప్పు, నువ్వైతే మర్చిపోకు.
సరే అత్తమ్మ, నువ్వు గంతాన బతలాడో చెప్తాది. సరే నేను పోతానమ్మా.
అయ్యో ఇంత బోధిని పోతురా అల్లుడు.
అద్దత్తమ్మ, నువ్వు పెట్టినావు కడుపు ఇంటి ఇది సరిపోతుంది ఇక.
అల్లుడు పోయినాక ఫోన్ చేయి మరి. సరే అంజలి, ఇప్పుడు చెప్తేనే ఇక నీ సంగతి. ఇంకేంది, నీ అన్నే నీ సంగతి చూసుకుంటాడు, చదువు బంద్ చేపిస్తాడు చూడు ఇక. ఏం చేస్తాందో నా కోడలు ఇంట్లో మహారాణి. ఈ చిక్కుడుగా ఏమన్నా చూంచమంటే చూస్తుందో లేదో. అబ్బో అయినా నా కొడుకు చంపుతాడు కావచ్చు, నా పిల్లానికి పని చెప్తానవే చదువుకొనియవా అని. నేనే చూంచుకుంటది, ఎందుకు వచ్చిన లొల్లి. వీడెందుకు ఇటు వస్తాండు?
అమ్మా ఏం చెప్తానవే?
ఏందిరా? చిక్కుడుగా చూస్తానురా.
ఏం లేదమ్మా, నీతో ఒక విషయం మాట్లాడాలి.
ఏ విషయం రా?
అది నాకు ఎట్లా చెప్పాలో అర్థమవుతలేదు. చెప్పిన తర్వాత నువ్వు మళ్ళీ కోపానికి రావద్దంటే చెప్తా.
ఏందో చెప్పరాదు ఇక.
ఏం లేదమ్మా, అంజలి ఎగ్జామ్కి ఇంకా 15 రోజులే టైం ఉంది కదా. ఇప్పుడు అది ఏమంటుందంటే, ఇక్కడనే ఉండి నేను అత్తతోని పని చేయించుకున్నాడు, లేదంటే నీతోని పని చేయించుకున్నాడు నాకు ఇబ్బంది అనిపిస్తుంది, అందుకే మా ఇంటికి పోదాం అనుకుంటానా అంటాంది. ఒకసారి నిన్ను పర్మిషన్ అడగమని చెప్పిందమ్మా. నేనైతే పొమ్మనే చెప్తానమ్మా, నువ్వు కూడా ఎట్లాగో పొమ్మనే చెప్తావని చెప్పినా, కానీ ఎందుకైనా మంచిది ఒక మాట చెప్పాలి అని చెప్పి అంటే నీ దగ్గరకు వచ్చి అడుగుతానా అమ్మా. అంజలిని ఇంటికి పంపిద్దామా అమ్మా, ఏమంటావు?
ఏంది అవ్వగారింటికి పోతుంది అట్నా? ఓ రక్కో, అది అసలు అవ్వగారింటికి వచ్చిందా పెళ్లి చేసుకొని అత్తగారింటికి వచ్చిందిరా? నాకు అర్థమైతే లేదు. నువ్వే నా అల్లుడు అయినట్టున్నావు, అదే నా బిడ్డ అయినట్టుంది కదా, అట్లుంది వ్యవహారం.
అబ్బా అమ్మా, ఎందుకే గంతగానం ఇప్పుడు మాట్లాడు, ఏమైందని చెప్పు.
ఏందిరా ఏం మాట్లాడినరా నేను? నేను ఏం మాట్లాడినా గట్ల మాట్లాడతాను అమ్మ అంటావు. అసలు అది చెప్పినట్టే వింటాను, అది ఆడిచ్చినట్టల్లా ఆడతాను, దాన్ని కొంగు పట్టుకునే తిరుగుతాను నువ్వు. అది స్విచ్ అయితే ఫ్యాన్ తిరిగినట్టు తిరుగుతాను నువ్వు, అది రిమోట్ అయితే నువ్వు టీవీ అయినావు. ఇంకా నేను చెప్పేది ఏమి వింటావు? నా మాట నీకేడ అర్థమవుతుంది? ఏమోరా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, నాకు తెలియదు పోయిగా.
అమ్మా నీకు చెప్పాలని చెప్పిన అమ్మా, అంతే. నీకు చెప్పిపోవడు పద్ధతి కాబట్టి అట్లా చెప్పిన. మేము పోతానమ్మా దాన్ని తీసుకొని, నువ్వు మళ్ళీ దాన్ని ఏమనకు, నేను పోయేస్తా.
నేనెందుకంటారా, నీ పెళ్ళాం నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో. పో పో. దాన్నే నేను దాని ఇంటికి పంపిద్దాం అనుకున్నా, నువ్వే తోలొత్తానంటాను. ఇంకేంది, దాని అన్నకైతే అన్ని చెప్పుంచిన, చదువు బంద్ చెప్పిస్తాడు పో, ఆయనే అన్ని విధాలుగా నచ్చ చెప్తాడు.
అంజలి అన్ని బ్యాగ్లో పెట్టుకున్నావు కదా?
పెట్టుకున్నా రాజు.
మళ్ళీ 15 రోజులు ఉండు అసలే. మళ్ళీ ఏమన్నా మర్చిపోయినా నాకు చెప్పు, నేను తీసుకొచ్చిస్తా. కానీ ఏం టెన్షన్ పడకు.
సరే
మళ్ళీ ఏమన్నా బుక్కులు గిక్కులు కావాలనుకుంటే నాకు ఫోన్ చేయి, సరేనా?
రాజు,
దా.
అత్తమ్మ ఒకసారి చెప్పత్తా.
మా అమ్మకి చెప్తావా? ఏం అవసరం లేదు, నేను చెప్పిన ఆల్రెడీ. మళ్ళీ నువ్వెందుకు చెప్పుడు? ఇప్పుడు నువ్వు చెప్పినావు అనుకో, మా అమ్మ ఏమన్నా అంటది, నువ్వు మళ్ళీ నీ మనసు బాధపడుతుంది. ఎందుకు దా అంజలి పోదాం.
ఏం కాదు రాజు, నువ్వు చెప్పిన దానికి నేను చెప్పిన దానికి తేడా ఉంటది కదా, ఒకసారి చెప్పత్తా.
సరే పో, నేను ఇక్కడ ఉంటా.
అత్తమ్మ నేను పోయత్తా.
ఏందమ్మా? పోయిరా అవ్వా పోయిరా, నాకెందుకు చెప్తాను పోయేదాని పోక? నేను చెప్తే వినేటానివా ఏమన్నా? పోకంటే ఉండేదానివా? అంత మీదే నడుతాంది, రామరాజ్యం అయిపోయింది ఇంట్లో. నా కొడుకు చెప్తే వింటాడా, నువ్వు చెప్తే వింటావా? అయినా నా పనేంది, బువ్వ కూర వండి పెట్టుడు, నీకు పనులు చేసి పెట్టుడు, గంతే కదా. నేను చెప్తే వినేటోళ్ళు ఎవరు ఉన్నారు? ఏడికన్నా పో ఏమన్నా కలవాడు, నాకెందుకు చెప్తాను, పోతానత్తమ్మా అని చెప్తాంది.
ఈ అభిగా నాష్టలు వేసడం కానీ ఇంట్లో చిల్లర పనులన్నిటికీ బయటికి నేనే పోడైతుంది. అసలే ఎగ్జామ్స్, ఇక్కడ ఏం చదువుతాడో ఏం రాస్తాడో. ఫోన్ శివన్. శివ, పార్టీ వచ్చిందా రిజిస్ట్రేషన్ కాడికి? సరే సరే, ఇక నాకు కొంచెం పని ఉంది, నేను వస్తలేను. ఈ మన సుల్తానాబాద్లో సైట్ చూడడానికి పోతానా. సరే, పైసలు ఇచ్చినాక ఫోన్ చేయి, పంచుకుందాం. సరే
బావా నమస్తే.
నమస్తే బావ. ఏందిరా ఫోన్ చేయకుండా వచ్చి బావ, ఇంత సడన్గా వచ్చారు?
ఏం లేదు బావా, అంటే ఫోన్ చేసి వచ్చే అంత పెద్ద ముచ్చటేం కాదు. అయితే అంజలికి ఇంకా 15 రోజులలో ఎగ్జామ్ ఉంది కదా, ఇక మా ఇంట్లో చదవడంటే దానికి ఏదో ఒక పని చెప్తుంది మా అమ్మ, అందుకే అని చెప్పి మీ ఇంటికి తీసుకొచ్చిన. మీ ఇంట్లో అయితే దానికి ఏం పని ఉండదు కదా బావ, చదువుడు తప్ప.
సరే బావ, దా ఇంట్లో ఉందా.
అద్దు బావా, నేను పోవాలి, ఆ పొలం కాడ పని ఉన్నది, యూరియా బత్తాలు కూడా వత్తలేవు, ఇగో దీనికి కూడా తెలుసు, ఆ యూరియా బత్తాల కాడికి పోవాలి.
ఏం కత్తి బావ, రాక రాక వచ్చినావు, ఒక పెగ్గేసి పోదుదా?
అద్దు బావా అద్దు, నేను ఇగో దానికి జాబ్ వచ్చిన తర్వాత ఇంకా మంచిగా కూర్చుంది అంతే బావా, ఇంకేంది.
అబ్బా జాబ్ అని చెప్పి నా మూడంతా ఖరాబ్ చేసినావు బావా, నాశనం చేసినావు.
ఎందుకు బావ అట్లా అంటావు? దానికి జాబ్ వస్తే అన్నగా నీకే కదా పేరు. అంజలి పోను.
లోపలికి రాగదా రాజు, మా అన్న గంతగానం పిలుస్తాడు.
అబ్బా అంజలి, నీకు తెలిసిందే కదా మనకి ఊరే బత్తల కోసం మస్తు లొల్లు అవుతుంది. 1 2 కూడా కాదు, 10 ఎకరాలు కొట్టాలి. నేను పోకపోతే మళ్ళా వరి ఎర్రబడుతుంది. పోతా అంజలి, మళ్ళా నేను తీసుకుపోవడానికి వత్తా కదా, అప్పుడు కలుతుంది. కావాలంటే కాసేపు కూర్చొని పోతా. ఇంకేంది బావా, పోయేస్తా మరి.
సరే బా, వెళ్ళవా, పోయినాక ఫోన్ చేయి. నువ్వు పని ఉందా అంటున్నావు కాబట్టి నిన్ను కూడా ఏమంటలేను.
సరే బావా,
సరే నిమ్మలంగా బాబా,
జర అర్థం చేసుకో బావా. పోయిరా అంజలి, పోయినాక నేను ఫోన్ చేస్తా బావా.
ఫోన్ చేయి.
ఏమన్నా అవసరం ఉంటే చెప్పు అంజలి, ఫోన్ చేయి, నేను తీసుకొచ్చి ఇస్తా. దూరం ఉన్నదాన్ని మళ్ళీ ఏం భయపడకు. సరే.
అంజలి,
అన్నా
నీతో ఒక ముచ్చట మాట్లాడాలి.
చెప్పన్నా.
ముందా బ్యాగ్ పక్క పెట్టు.
ఏమైందన్నా చెప్పు.
గణేష్ ఎవడే?
గణేషా? ఈ విషయాన్ని నీకు ఎవరు చెప్పారో నాకు అర్థమైందన్నా. కానీ నువ్వనుకున్నట్టు లేకపోతే మా అత్తమ్మ అనుకున్నట్టు మా ఇద్దరి మధ్యలో ఇంకేం లేదన్నా. ఆయన నాకు కోచింగ్లో పరిచయం. నాకు ఒక సబ్జెక్ట్లో డౌట్ ఉందంటే ఆయన నాకు నేర్పిస్తాడు అంతే. మా ఇద్దరి మధ్యలో మీరు ఊహించుకున్నట్టు ఇంకేం లేదన్నా.
మరి ఎందుకే మీ అత్తమ్మ పిలిచి మీ చెల్లె గణేష్ గారితో తిరుగుతుందానికి ఇవన్నీ చెప్తాంది? ఇవన్నీ అవసరమా? సపరేట్గా చదువు పని చేసి ఇంట్లో ఉంటే ఇవన్నీ వచ్చు నా ముచ్చట్లు. చదువుకే అంటే ఈయన కూడా చదువుగానే వేను. అయినా పెళ్లి చేసుకున్న ఆడది చదువు అని బయట తిరిగితే సమాజంలో 10 మంది పలు రకాలుగా అంటారు. ఉన్న టెన్షన్ నాకు సరిపోతున్నావు అంటే ఈ టెన్షన్ ఒకటి. చదువు బంద్ చేయి.
అన్నా ఏం మాట్లాడుతున్నావన్నా?
అవును, నువ్వు విన్నది నిజమే. ఈ 15 రోజులు బయటికి వెళ్ళొద్దు. నీ మొగుడు వచ్చినా కూడా నిన్ను రోలా.
అన్నా 15 రోజులలో ఎగ్జామ్ పెట్టుకొని నువ్వు ఇప్పుడు ఇట్లా మాట్లాడితే నేను పడ్డ కష్టం అంతా నీళ్ళలో పడేసినట్టు అవుతుందన్నా. నీకు దండం పెడతా అన్నా, నువ్వు ఇట్లా మాట్లాడకన్నా. నువ్వు ఇట్లా మాట్లాడతావని తెలిస్తే నేను అక్కడనే ఉండేదాన్ని కదన్నా. నా అవ్వగారింట్లో నేను ఇక్కడికి వచ్చి చదువుకుంటే నేను మంచిగా చదువుకుంటా అని చెప్పొచ్చు అన్న. అన్న నీకు దండం పెడతా అన్నా, నన్ను చదువుకొని అన్నా, ఇట్లా మాట్లాడకన్నా ప్లీజ్ అన్నా.
ఎందుకే ఈ చదువు అంత ఎందుకు? ఈ చదువు ఏం చేస్తావు? జాబ్ ఎందుకు నీకు? నీకు 12 ఎకరాల భూమి ఉంది అక్కడ, సరిపోదా? ఎందుకే చదువుకుంటా జాబ్ చేస్తాను మాట్లాడతాను? ఒక్క కారణం చెప్పే, ఒక్క కారణం చెప్తే నేను పంపిస్తా. నువ్వు చదువుకుంటా చదువుకుంటా చెప్పి ఇంతమందిని బదనాం చేస్తున్నావు ఎందుకు? ఇంతమంది మనసు ఖరాబ్ అవుతున్నాయి తెలుసా? అయినా ఆడపిల్లకి చదువు ఎందుకే? నీకేం తక్కువైందని చదువుతా జాబ్ చేస్తాను మాట్లాడతాను.
ఏందన్నా ఆడపిల్లకి చదువు ఎందుకు, ఉద్యోగం ఎందుకు అని అడుగుతున్నావా? ఉద్యోగం ఎందుకా? నేను ఇంతగానం చదువుకున్న దానికి నేను ఉద్యోగం చేయకపోతే ఇక నేను అంతగానం చదివేందుకన్నా? నువ్వైనా అమ్మైనా నన్ను అన్నిగానం లక్షలు లక్షలు పెట్టి చదివిపించారు, దానికి నేను ఉద్యోగం చేయకపోతే ఎట్లా అన్నా?
అమ్మ కానీ నాన్న కానీ ఏ రోజు నన్ను ఆడపిల్లకి చదువు ఎందుకు, ఉద్యోగం ఎందుకు అని ఒక్కరోజు కూడా అడగలే అన్నా. కానీ నువ్వే అడుగుతాను చదువు ఎందుకు, ఉద్యోగం ఎందుకు అని. చదువుకుంటే విలువ ఉంటుందన్నా, గౌరవం ఉంటుంది. చదువుకున్న వాళ్ళు బయట నడుచుకుంటా పోతే చేతులెత్తి దండం పెడతారన్నా. చదువుకున్న వాళ్ళకి సమాజంలో అంత విలువ ఉందన్నా. నువ్వన్నట్టు 10 ఎకరాలు 12 ఎకరాలు చెప్పుకోవడానికి బతకడానికి మంచిగా ఉంటాయి కావచ్చా అన్నా. వాటెవిటితోని మనిషి విలువ పెరగది. మనిషి విలువ పెరగనంటే చదువుకోవాలి. నువ్వు అడిగినావు కదన్నా ఆడపిల్లకి చదువు ఎందుకు, ఉద్యోగం ఎందుకు అని. మరి నా చదువుని పోల్చేది కూడా ఆడపిల్ల అయినా సరస్వతి దేవితోనే కదన్నా. ఎందుకు మరి మొగంతోని పోల్వరు? నువ్వే అంటావు కదా చదువు మొగోడు చదువుకోవాలి, ఉద్యోగాలు మొగోళ్ళే చేయాలి, ఆడపిల్లలు కాదు అని. మరి చదువును మాత్రం ఆడపిల్ల అయినా సరస్వతి దేవితో ఎందుకు పోలుస్తారన్నా? అదన్నా ఆడపిల్ల గొప్పతనం. ఇదే కాదన్నా, ఈ ప్రపంచంలో ఇంకెన్నో గొప్ప విషయాలు ఆడవాళ్ళతోనే పోలుస్తారన్నా. మనని మోసే భూదేవి ఆమె ఆడామని, మనం సంపాదించే ప్రతి రూపాయి లక్ష్మీదేవి అంటారు, ఆమె ఆడామని. మనం చదువుకునే చదువు సరస్వతీదేవి, ఆమె ఆడామని. ఇట్లాంటివి ఎన్నో విషయాలల్లా మా ఆడోళ్ళే ఉన్నారన్నా. కానీ మీరు ఆడపిల్ల ఇది చేయొద్దు, అది చేయొద్దు, ఇట్లుండాలి అట్లుండాలి, చదువుకోవద్దు, ఉద్యోగం చేయొద్దు, ఇట్లా తక్కువ చేసి మాట్లాడతారన్నా. ఎందుకు? తప్పు కదా అన్నా. ఇదంతా కాదన్నా, ఎన్ని రోజులు ఓపిక పట్టినావు కదా, ఇంకో 15 రోజులు ఓపిక పట్టు. 15 రోజుల తర్వాత నేను జాబ్ కొట్టకపోతే నువ్వన్నట్టే మా అత్తగారింటికి పోయి బోళ్ళు తోముకుంటా, బట్టలు పిండుకుంటా, వంట చేసుకుంటా, మా అత్త కాళ్ళు ఒత్తుకుంటా, కుక్క లెక్క బానిస బతుకు బతుకుతా అన్న. నీకు దండం పెడతా అన్న, ఈ 15 రోజులు నన్ను వదిలే అన్న, నీకు దండం పెడతా, కావాలంటే నీ కాళ్ళు మొక్కుతా అన్న.
లే, నీ ఇష్టం వచ్చింది చేసుకో.
ఏమైంది అల్లుడు? నా కోడలు ఏమంటాంది?
చెప్పేకాడికి చెప్పిన అత్తమ్మ, బెదిరించేకాడికి బెదిరించిన, తిట్టేకాడికి తిట్టిన. కానీ అయినా కూడా అది ఏమంటుంది, నేను చదువుతా జాబ్ చేస్తా అని మాట్లాడుతాను. ఇంకా ఏవేవో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాను.
అగో గట్లంటే ఎట్లా అల్లుడు, మరి ఏం చేద్దాం?
ఏం చేస్తా, ఒక గంట ఎగ్జామ్ ముందనంగా రూమ్లో వేస్తే తాళం వేస్తా, ఎగ్జామ్ అయిపోయినాక తాళం తీస్తా. మా అంటే 4 రోజులు బాధపడుతుంది, ఇది మహా చదివింది, పొద్దుంతా కూర్చొని చదివింది కాబట్టి ఓ నెల రోజులు ఎడుతుంది. తర్వాత ఏమైతుంది, అంతా నార్మల్ కదా అత్తమ్మ.
అబ్బో మరి గట్ల చేస్తే నా కొడుకు ఊకుంటాడా? ఏమంటాడో ఏమో, అసలే కోపగొండి.
మరి ఏం చేయమంటావు అత్తమ్మ, అది 2-3 నెలల కోచింగ్కి వచ్చినందుకే గణేష్ గారు సురేష్ గారు అని ఎన్నో మాటలు మాట్లాడుతుంది. రేపు దానికి జాబ్ వచ్చింది అనుకో, అది ఇప్పుడు చేయాల్సిందా జీవితాంతం చేయాలి. జీవితాంతంలో ఎన్ని మాటలు మాట్లాడతారు. రేపు ఆ జాబ్ వచ్చిన తర్వాత ఎల్లిగాడో మల్లిగాడో ఎవరో ఒకరు వస్తే ఎన్ని మాటలు మాట్లాడతారు. ఇవన్నీ అవసరమా నాకు? అందుకే సపరేట్ ఇంట్లోనే అనుకో, ఏ లొల్లి ఉండదు, ఈ టెన్షన్లు ఉండవు నాకు. అది ప్రశాంతంగా ఉంటుంది, మీరు ప్రశాంతంగా ఉంటారు, నా పని నేను చేసుకుంటా.
సరే అల్లుడు, ఏదున్నా నీ దాకా చూసుకో, మళ్ళా నా కొడుకు దాకా రానియకు, సరేనా? బాంచన్ దండం పెడతా.
దండం పెట్టడానికి అత్తమ్మ, అయినా అది చదువుకోవడం నాకు కూడా ఇష్టం లేదు, అందుకే ఇట్లా చేస్తాను. సరే అత్తమ్మ, పొద్దుకుతాంది, నాకు అసలే గంట ప్రయాణం, నాకు కూడా మధ్యలో పని ఉంది, చూసుకొని పోవాలి. నేను వెళ్తాను అత్తమ్మ.
సరే అల్లుడు, పోయిరా. అమ్మయ్యా, దీని పరీక్షలకు ఇంకా 3 రోజుల టైం ఉంది, అంటే శుక్రవారమే. చూద్దాం ఇది రాత్తదా రాయదా.